కేసీఆర్కు ఎన్నికల సంఘం సంచలన షాక్, 48 గంటల పాటు నిషేధం. ఎన్నికల ప్రచారంపై 48 గంటల పాటు నిషేధం విధిస్తూ సంచలన ఉత్తర్వులు అయితే జారీ చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. మహబూబాబాద్ బస్సు యాత్రలో అందజేసిన అధికారులు. నేడు జమ్మికుంటలో భారత అధినేత బస్సు యాత్ర, రోడ్ షో అన్నీ రద్దే. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి భారత అధ్యక్షుడు కేసీఆర్ ఎన్నికల ప్రచారంపై కేంద్ర ఎన్నికల సంఘం 48 గంటల పాటు నిషేధం విధించింది. రాత్రి 8 గంటల నుంచి వర్తించేలా ఉత్తర్వులు కూడా జారీ చేసింది. శుక్రవారం రాత్రి 8 గంటల వరకు కూడా అమల్లో ఉంటుందని స్పష్టం చేసింది. నిషేధం అమల్లో ఉన్న సమయంలో బహిరంగ సభలు, ప్రదర్శనలు, ర్యాలీలు, ఇంటర్వ్యూలు, రోడ్ షోలు, వీడియోలో బహిరంగ మాట్లాడకూడదని పేర్కొంది. ఎలక్ట్రానిక్ మీడియా, సామాజిక మాధ్యమాలు, ప్రింట్ మీడియాల ద్వారా కూడా ఎక్కడ కూడా ప్రచారం నిర్వహించకూడదని కూడా చెప్పింది. సో గతంలో కూడా కేసీఆర్ ఎన్నికల ప్రవర్తన నియమావళికి విరుద్ధంగా వ్యాఖ్యలు చేశారని వివరించింది. 2019, 2023లో కూడా ఉల్లంఘించిన మీదట నియమావళిని పాటించాలని ఆయనకు సూచనలు, సలహాలు ఇక్కడ ఉత్తర్వులు కూడా జారీ చేశాం. ఈ ఏడాది ఏప్రిల్లో కూడా కేసీఆర్ అభ్యంతర వ్యాఖ్యలు చేశారు. ఆయన తాజాగా ఇక్కడ నిందాపూర్వక వ్యాఖ్యలు, దూషణ ద్వారా నియమావళిని అయితే ఉల్లంఘించారు. అందుకే ఈసారి ఆయనకి ప్రచారంపై 48 గంటల పాటు నిషేధం విధిస్తున్నామని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం సంచలన నోటిఫికేషన్ అంటే నోటీసులు అయితే జారీ చేసిందనమాట. సో దీంతో మనం చూసుకుంటే 48 గంటల పాటు ఈయన ఎక్కడికి కూడా ఇల్లు నుంచి అయితే బయటకు అయితే కదలకూడదు అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.